రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా హౌ టు కన్వర్ట్ బిటి కాటన్ ఆఫ్ అదర్ హైబ్రిడ్ వెరైటీస్ హౌ టు కన్వర్ట్ బిటి పత్తి బిటి కాటన్ ఆర్ ఎనీ అదర్ వెరైటీస్ ఆఫ్ ద వెజిటేబుల్ ఇన్ లోకల్ సీడ్స్ బీటీ పత్తి లేదా ఇతర కాయగూరల సంకర విత్తనాలను దేశీ విత్తనాలుగా మార్చే విధానం కన్నోర్ జాయిన్ డకేత్ వాళ్ళ ఇంటూ వాల్మీకి కృషి బోయవాడు వాల్మీకిగా మారే విధానం ఉద్ వాళ్ళ వాల్యా వద్దే బోయవాడు మొదట్లో తాను ఒక యుద్ధయినా దుండగుడు అయినప్పటికీ తర్వాత ఒక మహర్షి అయ్యాడు బట్ సే సీన్ సీన్ ద ద ఆఫ్ అండ్ అండ్ ఇన్ వన్ కన్వర్ట్ విష్ వై వై ఆర్ కన్వర్టింగ్ దిస్ హైవే సీట్ డౌన్ అదేవిధంగా మనం ఈ బీటి మరియు సంకర విత్తనాలను స్థానిక విత్తనాలుగా దేశీ విత్తనాలుగా మార్చుతున్నాం ఎలా అన్నది రాసుకోండి అవి అందుబాటులో లేకుంటే మెరుగుపరిచిన విత్తనాలు వాడాలి అండ్ ఈ లోకల్ సీడ్ విల్ నాట్ గెట్ అవైలబుల్ ఎట్ ఎనీ కాస్ట్ డే ఎమర్జెన్సీస్ హైబ్రిడ్ సీడ్ ఆర్ పాపులర్ ఇన్ ద దేశీ విత్తనాలు అందుబాటులో లేకుంటే పేరున్న లేదా జన్యు పరివర్తిత విత్తనాలు కొనాలి ఆఫ్ ద ఆల్ వెజిటేబుల్స్ చిల్లీ టొమాటో క్యాబేజ్ కాలీఫ్లవర్ కాలీఫ్లవర్కోలి బెండి లేడీస్ ఫింగర్ మిరప టమాటో మంగ క్యాబేజ్ కాలీఫ్లవర్ బెండకాయ వీటి సంకర విత్తనాలు గో దీస్ హైబ్రిసీస్ ఆర్ జెమ్ సీస్ ఏం జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ హండ్రెడ్ పర్సెంట్ వీటిని అంటే సంకర లేదా జన్యు పరివర్తిత విత్తనాలను జెబిఎన్ఎఫ్ లో హండ్రెడ్ పర్సెంట్ జెబిఎన్ఎఫ్ లో పండించాలి ఏం ద క్రాప్ వీల్ బికామ్ అండ్ దగ్గర పంట పూత దశకు చేరినప్పుడు

కాండంతో విత్ ఆకుపచ్చటి ఆకులతో నిండిన ఎక్కువ కొమ్మలు కలిగి ఏమొక్క అయితే చక్కటి గొడుగు ఆకారంలో వెడల్పైన కాండంతో ఆకుపచ్చని ఆకులతో నిండిన ఎక్కువ కొమ్మలు కలిగి మ్యాక్సిమం క్వాంటిటీ ఆఫ్ ద బోల్స్ ఆఫ్ ద ఫ్రూట్స్ ఆఫ్ ద పార్ట్స్ ఆన్ ద ప్లాంట్ ఇన్ కంపేర్ టు అన్ అదర్ ప్లాంట్స్ ఇన్ కంపారిజన్ టు అనదర్ నేబర్ ప్లాంట్స్ మిగతా వాటి కంటే మిగతా వాటి కంటే ఎక్కువ ఫలాలు అంటే కాయలు ఎక్కువ కాయలతో ద సైజ్ ఆఫ్ ద ఫ్రూట్స్ ఆర్ పార్స్ ఆర్ బోల్స్ బిగో వన్ అండ్ బెస్ట్ క్వాలిటీ క్వాలిటీమం క్వాంటిటీ ఆన్ ద దాంట్లో పువ్వులు కానీ కాయలు కానీ అలాగే పల్లీలు కానీ ఎక్కువ సంఖ్యలో ఒక్కొక్క మక్కు ఎక్కువ సంఖ్యలో కలిగి

ఈ ప్రక్రియ కొనసాగించాలి ది సొల్యూషన్ ఆఫ్ ద బెస్ట్ ప్లాంట్స్ షుడ్ బి కంటిన్యూడ్ అప్ టు ద ఫస్ట్ హార్వెస్టింగ్ బిఫోర్ హార్వెస్టింగ్ ఇలా ఉత్తమమైన మొక్కల ఎంపిక ప్రక్రియను మొదటి కోత వరకు కొనసాగించాలి దెన్ పికప్ ద కాటన్ ఆఫ్ ఓన్లీ సెలెక్టెడ్ రెడ్ రెడ్ బౌన్ ప్లాంట్స్ ఆ తర్వాత అలా గుర్తించబడినటువంటి మొక్కల పత్తిని పత్తి పూలను అలా గుర్తించబడి ప్లాంట్స్ ఓన్లీ అలా గుర్తించబడినటువంటి మొక్కల అంటే ఆ దారాలు కట్టినటువంటి మొక్కల పత్తి పూలను అప్ టు ఓన్లీ ఇనిషియల్ త్రీ పికింగ్ మొదటి మూడు సార్లు ఆ పత్తి పూలను తీసుకుని ఆల్ కట్ డౌన్ ద మడ్ ఎల్విష్ కలర్డ్ ఫ్రూట్స్ ఆర్ పార్ట్స్ ఫ్రమ్ ద రెడ్ ప్లాంట్స్ ఆఫ్ ద సిజిటేబుల్స్ అలాగే కాయగూరల విషయంలో కూడా ఆ చెట్టుకే పండినటువంటి ఈ కాయలు అలాగే తొడుగు కలిగినటువంటి కాయలు అవన్నీ కూడా చెట్టుకే పండినటువంటివి తీసుకోవాలి గుర్తించిన మొక్కలవి డోంట్ డిపెండ్ ఆన్ ద లేబర్ టు షో ద వర్క్ లేబర్ విల్ అప్ ద కాటన్ ఫ్రమ్ సిలెక్టెడ్ అండ్ అదర్ అదర్ ప్లాంట్ ఆల్సో డోంట్ డిపెండ్ ఆన్ ద లేబర్ యూ యూర్ టు కట్ డౌన్ అండ్ పిక్ ఈ విషయంలో కూలీలపై ఆధారపడకూడదు ఎందుకంటే వాళ్ళు పని చేసినట్లు చూపించుకోవడానికి ఇలా కేవలం గుర్తించినటువంటి మొక్కలనే కాకుండా ఆ గుర్తించినటువంటి అలా ఇతర మొక్కల నుంచి కూడా వాటిని తీసుకుంటే మన ప్రయత్నం వ్యర్థమవుతుంది ఏవైతే ఉత్తమమైనటువంటివి ఎంపిక చేయాలనుకున్నామో కాబట్టి వీటిని స్వయంగా మనమే వాటిని కోసుకోవాలి రిమూవ్ ద ద ద ఆఫ్ కాటన్ బెస్ట్ ఇలా ఉత్తమమైనవిగా ఎంపిక చేసినటువంటి పత్తి పూల నుంచి గింజలను వేరు చేసి అండ్ కీప్ ఫార్ నెస్ సూయింగ్ రిజర్వ్ ఫార్ నెస్ సూయింగ్ విత్తనాలుగా ఉపయోగించుకోవడానికి జాగ్రత్త చేసుకోవాలి కట్ డౌన్ ద ఎల్వేజ్ కలర్ విన్యాల్ ఫ్రూస్ టేకన్ ఫ్రమ్ ద సెలెక్టెడ్ ప్లాంట్స్ ఇందు ఫోర్ పీసెస్ అలా పసుపు పచ్చగా పండినటువంటి వంకాయ మనం ఎంపిక చేసినటువంటి మొక్కకు పండినటువంటి పండి పసుపుపచ్చగా మారినటువంటి ఆ వంకాయను కోసి వంకాయను తీసుకుని దాన్ని నాలుగు ముక్కలుగా కోయాలి ఫ్రమ్ ది సిలెక్టెడ్ ప్లాంట్ ఇలా మనం ఎంపిక చేసినటువంటి వంకాయ మొక్కకు పండినటువంటి పండి పసు ఆ వంకాయని కోసి దాన్ని నాలుగు ముక్కలుగా కోయాలి దెన్ డ్రా ఇన్ ద షాడో నియరెస్ట్ టు సన్ లైట్ ఎండకు దగ్గరగా ఉండే నీడలో దానిని ఆరబెట్టాలి కట్ డౌన్ ద ఫుల్లీ మ్యాచ్యూర్డ్ డార్క్ రెడ్ టొమాటోస్ ఫ్రమ్ ది సెలెక్టెడ్ ग्रैन्ड्स एंड कट डाउन इनटू फोर पीसेस అలాగే ఎంపిక చేసినటువంటి టమాటా మొక్కల నుంచి కూడా ఆ ముదురు ఎరుపు రంగు టమాటాలను కోసి వాటిని కూడా నాలుగు ముక్కలుగా కోయాలి అండ్ డ్రై ఇన్ ది షాడో నీడ్స్ టు సన్ లైట్ ఎండకు దగ్గరలో ఉన్నటువంటి నీడలో వాటిని ఆరబెట్టాలి చిలీస్ చిలీ ఫ్రూట్స్ షుడ్ బి మ్యాచ్యూర్డ్ ఆన్ ద ప్లాంట్ మిరపకాయల రంగు విల్ బి డార్క్ రెడ్ వెన్ ది కలర్ ఆఫ్ ద చిల్లీస్ విల్ బి డార్క్ రెడ్ మిరప కూడా చెట్టుకే పండనిచ్చి ఆ మిరపకాయలు ముదురు ఎరుపు రంగుకు చేరిన తర్వాత వాటిని కోసి ఎండకు దగ్గరలోని నీడలో ఆరబెట్టాలి కట్ డౌన్ ద మ్యాచ్యూర్డ్ పార్ట్స్ కట్ డౌన్ ద మ్యాచ్యుర్డ్ అండ్ డ్రై పార్ట్స్ ఆఫ్ ద క్లస్టర్ బీన్స్ కౌపీ అండ్ బీన్స్

ద ద ఆఫ్ బింజాల్ టొమాటో చిల్లీ తర్వాత వీటికి తెల్లటి బూడిదను అంటించాలి వంకాయ టమాటో టమాట తెల్లటి బూడిదను ఈ వంకాయ టమాటా మిరప చిక్కుడు గోడు చిక్కుడు అలసంద బెండ వీటికి తెల్లటి బూడిద అంటే ఎలా చూడాలి దేన్ టేక్ ద అర్డం పాట్స్ అర్డం మటక ఇట్ ఇస్ మట్టి కుండ ఆ మట్టి కుండ స్మాల్ ఆర్ బిగర్ వన్ అకార్డింగ్ टू ద క్వాంటిటీ ఆఫ్ ద సీడ్ దేన్ కుల్లర్ క్యా బోల్తే కుల్లర్ కుల్లర్ కో చుట్టా కుల్లర్ hota hai కుల్లర్ మనే మట్టిక ఓ వెల్వే మే دیا థా ఛాయ్ పినే క్యా బోల్తే తెలుగు మే పెడతా పెడతా కు మోట ఓకే అయితే పెడతా గడగా గడగా పిడతా

అండ్ ట్రీటెడ్ బై ద యాష్ పీసెస్ ఆఫ్ బింజాల్ ఇన్ వన్ పార్ట్ ఆ తర్వాత ఇలా తీసుకున్నటువంటి కుండలు పెడతలు వీటిలో ఎండిపోయి మనము ఆ బూడిద అంటించినటువంటి వంకాయ వంకాయలన్నీ కూడా ఒక దాంట్లో తీసుకోవాలి ఇన్ అనదర్ పాట్ ద పీసెస్ ఆఫ్ ద టొమాటో మరొక దాంట్లో టమాటా విచ్ ఆర్ ట్రీటెడ్ బై ద యాష్ ఇలా మనం ఎండబెట్టి ఆరబెట్టి ఆ బూడిదని అంటించినటువంటి ఇన్ అనదర్ పార్ట్ చిల్లి మరొక దాంట్లో మిరప ఇన్ అనదర్ పార్ట్ లేడీస్ ఫింగర్ డ్రైడ్ ఫ్రూట్స్ మరొక దాంట్లో హిటెడ్ బై ద యాష్ బెండ ఇన్ అనదర్ పార్ట్ క్లస్టర్ బీన్స్ డ్రైడ్ ఇంకో దాంట్లో గోరు చిక్కుడు ఆరి బూడిద పెట్టినటువంటి ఆ పార్ట్స్ ఆఫ్ ద బీన్స్ అలాగే చిక్కుళ్ళు ఆల్ అదర్ ఆల్ అదర్ వెజిటబుల్ ఫ్రూట్స్ ఆర్ బీన్స్ ఇలాగా మిగతా కాయగూరల సంబంధించి అన్నింటికి కూడా వేరు వేరుగా మనము ఆ మోతాదును బట్టి కుండ గాని ఉపయోగించి దాంట్లో ఉంచాలి ద ఆన్ ద కౌపీ చివ్ ద లేబల్ కస్టర్ బీన్స్ పిండి అలా దానిలో ఉన్నదేమిటో ఆ పేరు దాని మీద రాసుకోవాలి లేదా కాగితం మీద రాసి దానికి అంటించాలి కవర్ మౌత్ ఆఫ్ దిస్ పాట్ బై టూ లేయర్ క్లోత్ దాని ఆ కుండ లేదా పిడత మూతిని రెండు పొరల వస్త్రంతో లేదా వస్త్రం రెండు పొరలతో కట్టాలి అండ్ బైండ్ బై దట్ రోప్ పురుకోసతో కట్టాలి రెండు పొరల వస్త్రంతో కప్పి పురుకోసతో దాని మెడ దగ్గర కట్టాలి దెన్ కవర్ ద ఎంటైర్ మౌత్ బై ఎంటై మౌత్వీ దానికి పైన ఆవు పేడను అలకాలి ఆ పైన

మనం వీటితో ఏవైతే పండించామో వాటిలో మళ్ళీ ఉత్తమమైన ఎంపిక చేయాలి ఇలా దేవుడు ఇచ్చిన భగవంతుడు ప్రసాదించిన దాంట్లో అత్యుత్తమైనటువంటి రకాన్ని మనం ఎంపిక చేసుకోవచ్చు విధానం

ఆరు సంవత్సరాల తర్వాత మీ చేతిలో ఒక అత్యుత్తమమైనటువంటి దేశీ రకం పూర్తిగా మీ చేతిలో ఉంటుంది విత్తనాలు గివ్ ద నేమ్ టు ద వెరైటీ ఆఫ్ యువర్ ఫేవరెట్ హీరో ఆ హీరోయిన్ ఆ విత్తనాలకు మీ అభిమాన హీరో లేదా హీరోయిన్ పేరు పెట్టండి జయా జయా పద్మ మాధురి గివ్ ద నేమ్ టు సెలెక్ట్ అండ్ టు డెవలప్ ద న్యూ వెరైటీస్ నాట్ నాట్ ఎంఎస్సి అగ్రికల్చర్ ఇన్ ఇన్ లిటరల్ ఫార్మర్ క్యాన్ డూ ఇట్ కాబట్టి ఒక అద్భుతమైన కొత్త రకం విత్తనాన్ని అభివృద్ధి చేయాలంటే ఎటువంటి డిగ్రీలో అవసరం లేదు నిరక్షరాస్యులైనటువంటి రైతులు కూడా ఒక అద్భుతమైనటువంటి విత్తన రకాన్ని తయారు చేయగలరు యూ క్యాన్ డూ డూ ఇట్ ఇట్ యూ క్యాన్ మీరు సాధించగలరు ఫార్మర్ ఈజ్ ఎ గ్రేట్ సైంటిస్ట్ యూని ఫామ్ ఐజ్ గ్రేట్ సైంటిస్ట్ ప్రతి రైతు ఒక గొప్ప శాస్త్రజ్ఞుడే నాట్ నీ టు టేక్ ద రిసెర్చ్ ఇన్ ద కాలేజెస్ టు కీర్ లెర్న్ ఇన్ ద కాలేజ్ నాట్ జస్ట్ ది యూస్నెస్ ఎడ్యుకేషన్ యూస్నెస్ ఎడ్యుకేషన్ ఇన్ ద కాలేजेस యూనివర్సిటీ ఎంఎస్సి అగ్రికల్చర్ మీన్ మాస్టర్ ఆఫ్ సోసైటీ సైన్స్ ఇన్ అగ్రికల్చర్ బిఎస్సి అగ్రిగికల్చర్ మీన్ బ్యాచిలర్ ఆఫ్ సోసైటీ సైన్స్ ఇన్ అగ్రికల్చర్ టోటలీ యూస్లెస్ టోటలీ యూస్లెస్ అదంతా ఎందుకు పనికిరాదు రండి ండి రైతులరా చేద్దామండోయ్ మిత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్ద బిరబిరండి రెండో రండి రైతులారా రా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా